V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు తీన్మార్ మల్లన్న గారి పైన ఏదైతే దాడి జరిగిందో, అంటే కల్వకుంట్ల కవిత గారి అనుచరులు ఏదైతే దాడి చేశారో అది చాలా చాలా నీచాతి నీచమైన, దరిద్రమైన, హేయమైన చర్యగా భావిస్తున్నాము. రాజకీయ పరంగా ఏమన్నా వివాదాలు ఉంటే, ఎవరైనా విమర్శ చేస్తే, ఎవరైనా కమెంట్ చేస్తే, ఒక రాజ్యాంగం అనేది మన హక్కు ఇచ్చింది, దాని ప్రకారం లీగల్గా వెళ్ళాలి. కానీ ఇలాంటి దాడి చేయించి, అంటే ఆఫీస్లో ఉండగానే వెళ్ళి వారికి చంపేయాలన్న ఉద్దేశంతో వంద మంది జాగృతి కార్యకర్తలు వెళ్ళి దాడి చేయడము చాలా చాలా నీచమైన చర్యగా భావిస్తున్నాము. ఇది ఇదే ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ దొరల దొరల అహంకారంతో ఏదైతే తీన్మార్ మల్లన్న గారి పైన దాడి చేస్తున్నారో అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనంటే ఫస్ట్ బీసీల పైన గొంతుని లేవనెత్తింది తీన్మార్ మల్లన్న గారు. ఇప్పుడు బీసీ అంటే తీన్మార్ మల్లన్న గారే, అంతేగాని ఏదో మధ్యలో వచ్చి ఇప్పుడు బీసీల కోసం నేను పోరాడుతున్నాను, ఢిల్లీలో వెళ్తుంది ఆమె, మహిళల కోసం మాకు రిజర్వేషన్ తీసుకురావాలని ఒక గంట పోయి అక్కడ పోయి ధర్నా చేస్తుంది. మా మోదీ గారు ఇప్పుడు reservation thirty three percent reservation ఏదైతే మహిళల కోసం తెచ్చిరో ఆ తెచ్చిన తర్వాత నేను నేను పోరాడితే వచ్చిందని అంటది. మళ్ళీ ఇప్పుడు నలభై నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు వచ్చింది అని అంటే నేను పోరాడితే వచ్చిందని అంటది. ఈమె ఎవరండి అసలు, నాకు అర్థం కాదు. మధ్యలో వచ్చి నేను బీసీల కోసం పోరాడుతున్నా, మహిళల కోసం పోరాడుతున్నా అని చెప్పేసి ఇలా చెప్పుకుంటది అన్నమాట. సో ఆమె ఏదో రాజకీయ పరంగా ఆమె సీఎం కావాలని చెప్పేసి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంది. కావున ఇలాంటివన్నీ ప్రజలు, ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్ని ప్రజలు గమనిస్తున్నారు. కావున ఇలాంటి నీచమైన దాడులకు పాల్పడి తన పరువు తీసుకోవద్దని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళ అహంకారం చూపించొద్దని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తే ఇలా ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ప్రజల్లో చైతన్యం వస్తుంది, బీసీలలో చైతన్యం వస్తున్నది. ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడితే ఎవరు కూడా చేతికి గాజులు వేసుకొని కూర్చోలేదు. మేము కూడా తిరగబడితే మీరు ఎక్కడ ఉంటారు, మీ వెలమలు ఎంత పర్సెంట్ అంటే మీరు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు ఒకసారి చూసుకొని మీరు మాట్లాడాలని చెప్పేసి ఇలాంటి చర్యలు చేసే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మా బీసీల్లో కనుక వినో కోపం వస్తే మేము తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. కావున ఇలాంటి మళ్ళీ ఇంకొకసారి తీన్మార్ మల్లన్న గారి పైన కానీ తీన్మార్ మల్లన్న గారి పైన ఇలాంటి దాడి చేస్తే యావత్తు బీసీల పైన దాడి చేసినట్టుగా మేము భావిస్తున్నాము, మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కావున ఇలాంటి చర్యలు ఇంకా ముందు ముందు చేసే ముందు ఈ ఒక్క విషయం ఆలోచించుకోవాలని చెప్పేసి నేను దొరలకు సూచిస్తున్నానండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.